సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే ఒక మంచి పోర్చుగీస్ అమ్మాయినే పిలి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫుడ్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికొచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టినడు ఒక పోర్చుగీస్ అమ్మాయిలాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ ఓలే అనేది అందరికీ రాదు కిషోరా అటు చూడు సార్ ఇండియన్ అమ్మాయిలాగా ఉంది అవును సార్ మన కసాంధ్రలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసి గమనించలేదు సార్ సర్

నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పాపకిస్తాడు ఇక్కడొచ్చిన తర్వాత కిషోర్ ఆను ఉజ్జంపురా అంటాడు ఈ మాత్రం దానికి పిలవడం ఎందుకు నేను మన ఆర్ఐసి టికెట్ నా సచ్చు సూద్యుక్ ఉంద ఈయనొకడు టైం లేదు పాడలేదు హలో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫీస్ సార్ మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయడం ఏంటి సార్ సార్ నేను హైలైట్స్ చేసుకుంటాను సార్ చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు నేను ఏమన్నా పియేనా లేకపోతే లేకపోతే చేయినా బతుకు టైమింగ్ లో పంచి కూడా రావట్లేదు Tem ah, eu... prazer! Ah. sir i got it sir hinkamira 4 play manashee Four play kill push it's vibrating Jurassic. no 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 no

మళ్ళీ కడుతామా అట్ వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ దిస్ వే క్యూషర్ అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆల్చో ఎవరికి యూ వ్రిక్స్ సార్ యువ రిక్ యూట్ దింప్ పోమా చీ చీ నాకు అది చాలా నచ్చింది నువ్వేం చేస్తుంటావు కాదండి సు ఏదో ఏం ఒక నేను మెడిసిన్ చదువుతున్నానండి సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి అలా వైద్య వృత్తా మరి మా తమ్ముడిని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా కొని బట్టలు ఉతుకొడమైనా వచ్చా ఉమా కాదండి సుమా ఆ ఆ నాకు బట్టలు ఉతకడం రాదు వంట చేయడం రాదు ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు అంటే మా స్యామ్ తో కార్యక్రంప చేస్తున్నామన్నమాట Suma, suma, guarda tu, por favor, suma, guarda S, U, M, A suma, umata, tu, umata, tu, anta che somma, balcata! Adicado, bumma, aiuto, chi, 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 suma, suma. Ballata alla massa, sono te, oxarico, pr praticamente ce l'hanno invece, Danico. Mi ha maniero che mi faccio, Nicco, cuccio. Nicco, Nacco, సుమ వెళ్ళిపోయింది స్కార్ఫ్ మిగిలిపోయింది సుమా సుమా మీరు మనుషుల రాక్షసుల ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదు నోర్మై నానా వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు నువ్వు నోర్మయ్య సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామిని చూశాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు తుడడానికేనా ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళు మేం కాదు మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడైనా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చేయాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనిషిని పెట్టు పోర్చుగల్ అంత సులభం కాదు నాన్న తేరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేను నీకు నీ అన్నయ్య ఉన్నాడు చూశారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ ఈమె పెద్దక్క ద బ్యాడ్ కాప్ ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చిన్నక్క ద గుడ్ కాప్ అదే మ్యాటర్ ని ప్రేమతో చెప్పి చంపేస్తారు చంపటం మాత్రం కామన్ చెల్లి చెల్లి అంటే మా బాస్ కి ప్రాణం తాతగారు ఫోటో పక్కన ఉన్నారు కదా మా బాస్ నాన్న సదా గారు మా బాస్ కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు మా బాస్ ఫాదర్ మదర్ హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ అంతా అమ్మే సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ కాప్లా బెదిరించడం రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు అంటే ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్లో దేవదాస్ లా మారిపోయిన మా బాస్ కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు suma eu <laughs> pessoas pele corpo curar de